Akila ఓ Akila, Akila ఓ Akila.
అమ్మా అమ్మా, వాడు నాన్న గురించి అసహ్యంగా తిట్టాడమ్మా. మీ నాన్న ఎవరని అడిగాడమ్మా, అందుకే వాడిని పట్టు కొట్టాను.
అమ్మా, అమ్మా, ఎగ్జామ్లో పాస్ అయిపోయానమ్మా. పరీక్ష రాసి పాస్ అయిపోయానమ్మా. నేను పాస్ అయ్యానమ్మా. అవునమ్మా. గుడికి గుడికి వెళ్ళొస్తానమ్మా. అమ్మా వెళ్ళొస్తామమ్మా.
వెళ్ళొస్తాం అత్తయ్య.
ఇదిగో ఆటో అబ్బాయి, వసంతం తీసుకొచ్చి అప్పగిస్తానని చెప్పి ఎంత టైం అయ్యింది. ఏదబ్బాయి వసంత, నేను వెళ్ళి చూసిరానా?
ఉండండి, ఇప్పుడు వస్తుంది.
ఏంట ఇది? సూత్రం కట్టే టైం కూడా అయింది. ఉండు, నేను చూస్తాను.
ఉండమ్మా, ఇప్పుడు వస్తుంది అంటున్నానుగా. ఒకటి, ఈ పెళ్లి ఎలాగైనా ఆపాలి, లేదా వసంతం తీసుకొచ్చి మీకు అప్పచెప్పాలి.
అవును,
అవును.
అసలు ఈ రెండిట్లో మీకు ఏది కావాలి?
మాకు వసంత దొరకడం ముఖ్యం.
మరి పెళ్లి ఆగకపోతే ఏంటట? ఎందుకంత తొందర?
రే ఆటో, నేనేమన్నా బుర్రలేని పల్లెటూరు అనుకున్నావట్రా నువ్వు? ఇలా చూడరా, ఇక్కడ పెళ్ళయ్యేలోగా వసంత దొరకలేదు అంటే ఇదొక్కటే ఇప్పుడు నా చేతిలో ఉన్న తురుపు ముక్క.
ఇదిగో నువ్వు చెప్పినట్టు వసంతం తీసుకొచ్చి మాకు అప్పగిస్తే ఇటు నుంచి ఇటే వెళ్ళిపోతాం, లేదంటే లోనకెళ్ళి గలాటా చేసి పెళ్ళి ఆపేస్తాం.
అయ్యయ్యో అప్పగిస్తానమ్మా.
మర్యాదగా నీకు ఐదే ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను. ఈలోగా వసంత ఇక్కడికి వచ్చి తీరాలి, లేదా లలిత పెళ్లి సగంలోనే ఆగిపోయి అల్లరి పాలవుతుంది. జాగ్రత్త.
అయ్యో మరీ అంత తొందరపడొద్దు మీరు. వసంత ఈసరిగా వస్తుంది అనుకున్నాను. ఒకటి చేయండి, పదిహేను నిమిషాలు ఇక్కడే వెయిట్ చేయండి. పక్కన ఏమైనా ఫోన్ కొట్టుకెళ్ళి ఒక కబురు కొట్టానంటే ఒక ఐదు నిమిషాల్లో ఇక్కడికి వచ్చి తీరుతుంది అంతే. మీరు ఇక్కడే ఉండండి, వచ్చేస్తా.
ఐదే నిమిషాలు.
రంగా,
అక్కడే ఉండండి, అక్కడే.
రంగా, ఇంటికి వెళ్ళాలి, ఆటోది.
అది నేను బిజీగా ఒక చోటకి వెళ్తున్నాను, ఇంకో ఆటో చూసుకుని వెళ్ళు.
వేళాకోళమా? ముహూర్తం టైం దగ్గర పడుతుంది, ఇంట్లో దీపం కుందులు వదిలేసాం, త్వరగా వెళ్ళాలి.
లేదు ముఖ్యమైన పని ఉంది, ఇంకో ఆటో చూసుకుని వెళ్ళు.
ఇలా చూడు, దానికంటే ముఖ్యమైన పనిది.
ఆటో ఇప్పుడు ఎలా తీయమంటావు? మూడు టైర్లు పంచర్ అయిపోయినాయి, గేర్ పని చేయట్లేదు. గేర్
పచ్చి అబద్ధాలు చెప్పకు, నీకు రావడం ఇష్టం లేదు, ఇక్కడ కూర్చొని చక్కగా తినాలి అంతేగా. ఇదే కదూ ఈ కుటుంబం మీద నీకున్నటువంటి ప్రేమ.
కాదు,
హడావుడి పూర్తవని నీ సంగతి తేలుస్తాను.
అంతవరకు ఏం చేయనట్టేనా?
బాయ్.
ఇదిగో
ఏమండే, ఆ అబ్బాయి మాటని ఎంతసేపు ఇక్కడ పారాగాతూ కూసుంటాం? ఈలోగా తాళి కట్టేసి శోభనం కూడా అయిపోతుంది.
అదిగో ఆటో వాడు వస్తున్నాడు, రావయ్యా. ఏదయ్యా ఇంకా వసంత రాలేదు? ముహూర్తం టైం దాటిపోయేలాగా వచ్చిన పని పూర్తి కావాలి కదా.
ఫోన్ చేసి మీరు ఇక్కడ ఉన్నారన్న మ్యాటర్ చెప్పాను, ఇంటి నుంచి బయలుదేరింది.
నమ్మచ్చా?
మీరు అలాగే చూస్తా ఉండండి.
వసంత, వసంత, ఏమిటి ఆలోచిస్తున్నావు? లలిత వివాహం గురించి ఆలోచిస్తున్నావా? దాని వివాహం సక్రమంగానే జరుగుతుంది, దిగులు పడకు. చంటోడేం చేస్తున్నాడు? నానా, ఏమిట్రా ఏం చేస్తున్నావు నువ్వు? ఏమిటే చంటోడు ఏడ్చి అలసిపోయి పడుకున్నట్టున్నాడు? పాలు గిలు తాగాడా లేదా? ఏం పిల్లవే అమ్మా, వెళ్తూ నేను ఎన్నిసార్లు చెప్పాను పాలివ్వవే అని, ఎక్కడ నా మాట వింటున్నావు? ఏమిట్రా అమ్మ పాలివ్వలేదా నీకు? దాన్ని నేను తంతాన్లే. ఏమిటి? తెలు తెలు, అయ్యో అయ్యో తండ్రి.
నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పనే? తేలు తేలుకుంటే నీ బిడ్డ పోయాడే. అయ్యయ్యో, నీ బిడ్డను యముడు తీసుకుపోయాడే, ఇప్పుడెవరూ కాపాడలేరు. అయ్యో నాన్న, మీ అమ్మకి చివరి వరకు తోడుంటావని నేను అనుకున్నాను రా. దాన్ని అనాథలు చేసి పోయావు కదరా, పోయావు కదరా. అయ్యయ్యో, నేనేం చేయను, నేనేం చేయను. సుందరమూర్తి Akila వచ్చి అడిగితే అయ్యో నేనేమని సమాధానం చెప్పను. భగవంతుడా, భగవంతుడా, నువ్వెందుకు మమ్మల్ని ఇలా పరీక్షిస్తున్నావు? అయ్యో, నువ్వే నా ఇంట్లో పుట్టావని సంతోషించానే, ఇప్పుడు నా ఆశలన్నీ మట్టి పాలయ్యాయి. అయ్యో, ఏ పిల్లని అనాథలు చేశావే. వసంత, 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 ఆటో, ఆటో, ఎవరో వస్తున్నారు. ఇప్పుడేం చేద్దాం? ఏమంటున్నావే? అయ్యయ్యో, వివాహం సక్రమంగా పూర్తవని వాళ్ళతో చెప్పొద్దంటున్నావా? అయ్యో, నేను చెప్పకుండా ఎలా ఉండనే? నీకు మళ్ళీ నాది రాతిగుండె కాదే.
అయ్యయ్యో, ఇవి కూడా మర్చిపోయారే. మామా, మామా,
ఏమిటే?
దీపపు కుందులు ఇక్కడే మర్చిపోయా వెళ్ళాం, అందుకే తీసుకువెళ్దామని వచ్చాను.
ఓ అలాగా, సర్లే.
అత్తయ్య, ఏమిటత్తయ్యా ఎందుకు ఏడుస్తున్నావు? అక్కడికి రాలేకపోయినందుక? మా అమ్మ మరి అత్తయ్య ఏం పాపం చేసిందో తెలీదు. అక్కడికొచ్చి సంతోషంగా గడపడానికి వీల్లేదు. అది తలుచుకుంటేనే ఎంతో బాధగా ఉంది. నువ్వే అత్తయ్యని ఓదార్చాలి. ఏమిటి, నువ్వెందుకు ఏడుస్తున్నావు?
ఏమీ లేదు.
అత్తయ్య, దిగులు పడకు. పెళ్ళవగానే పిల్లా పిల్లాడు ఇక్కడికి వస్తారు. నువ్వు వాళ్ళని ఆశీర్వదిద్దు గాని. ఏంటి నవ్వుతుంది చూడు. మామ, నా విషయంలో పెళ్లి కొడుక్కి ఒక కండిషన్ పెడతాను. ఏంటని అడుగు. ఏంటని అడుగు.
చెప్పు,
అత్తయ్య ఒళ్ళోనే కూర్చొని తాళి కట్టించుకుంటానంటాను. ఏమంటావ్? ఇది అత్తయ్యతో చెప్పు.
నువ్వే టైంలో ఏం మాట్లాడుతున్నావే?
ఏ ఈ టైంకి ఏమైంది చెప్పు, తనెంతో సంతోషపడుతుంది. చెప్పు.
అక్కడ ముహూర్తం టైం దగ్గర పడుతోంది.
పర్వాలేదు చెప్పు చెప్పు.
చెప్తాను. నీ ఒళ్ళో కూర్చుని ఇది.
అరే అరే ఇలా చూడు, నవ్వుతోంది. మా అత్తయ్య నవ్వితే ఎంతో అందంగా ఉంటుంది. అత్తయ్య ఏడవకూడదు. లడ్డూలు కూడా మర్చిపోయాం. మా అత్తయ్యకి లడ్డూలంటే భలే ఇష్టం. అత్తయ్య ఇదిగో తీసుకో. ఏమిటి నువ్వు చీర కూడా మార్చుకోకుండా ఉన్నావు? అక్కడ ముహూర్తానికి టైం అవుతోంది.
అవును, నువ్వు వెళ్ళు, నీ వెనకాలే వస్తాను.
ఆటో వెయిట్ చేస్తుంది, చీర మార్చుకునిరా.
పర్వాలేదు, నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
ఇక్కడి నుంచి ఎప్పుడొస్తావు?
నువ్వు బయలుదేరు ముందు వెళ్ళు.
ఏమిటి మామా,
ఏమీ లేదు, ఇది ఇక్కడ ఒంటరిగా ఉంటుంది. చంటోడు పడుకున్నాడు.
తనొక్కతే ఇక్కడ ఉండగలదు, నువ్వు రా చెప్తాను.
అయ్యో పోవే, అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు.
సరే. బుజ్జిగాడు పడుకున్నాడా?
ఏకంగా పడుకున్నాడు.
బుజ్జి
నువ్వు వెళ్ళు వెళ్ళు, తర్వాత వచ్చిద్దువుగానిలే పో.
ఒకే ఒక ముద్దిచ్చేసి వెళ్తాను. ఒకే చిన్న ముద్దిచ్చి వెళ్తాను, చిన్నది.
అయ్యో నా మాట వినవే, వెళ్ళవే, వెళ్ళు.
ఏమిటి మామా?
అందరూ ఎదురు చూస్తుంటారే, వెళ్ళు.
సరే నువ్వు త్వరగా వచ్చే, అక్కడ అందరూ ఎదురు చూస్తూ ఉంటాం.
అయ్యో నేనేం చేయను ఇప్పుడు? అయ్యో దేవుడా, చంటోడు పోయాడు కదే, పోయాడు కదే. అయ్యో దేవుడా.
ఎందుకు అసలు నీ మాట వినాలి? మేము తిన్నగా వెళ్ళి సుందరమూర్తిని పిలిచి సంగతి మాట్లాడతాం.
ఏంటి నువ్వు చెప్తున్నాను కదా, ఓ డబ్బా ఇస్తావు. మీరు ఇలాగే కూకుని ఉండండి, వచ్చేస్తుంది. ఇంటి నుంచి బయలుదేరి రావాలి కదా. ఏంటో అయ్యో వస్తుంది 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 వస్తుంది. రండి.
రండి గురుగారు, సూపర్ కేసు పట్టుకుని ఉంచాను.
నువ్వేనా రంగా? ఎవరైనా నేరస్తులు?
ఇదిగో నుంచునున్నారే వీళ్ళిద్దరేనండి, భయంకరమైన డేంజర్ మనుషులు. ఈడ్చుకుంటూ తీసుకెళ్ళండి గురుగారు.
అయ్యా, అసలు మేము ఏ తప్పు చేయలేదండి. ఈడే లూజులాగా ఏదేదో బాగుతున్నాడు.
అందుకే నేను అప్పుడే చెప్పాను, ఈడి పేరు సర్లేదు, ఈడి మాటలు సర్లేవు. మొఖం చూడు మొఖము, గింజలు తీసిన మొక్కజొన్న కండ్లాగా.
ఏయ్ ముసలే, ఏంటి తెగరెచ్చిపోతున్నావు? ఇక్కడ ఈదిలో జరిగే పెళ్లి ఆపడానికి మైలవరం నుంచి జంటగా బయలుదేరి ఈ ఊరు వచ్చారా? తుక్కు రేగిపోద్దే సార్. వీళ్ళిద్దరూ భయంకరమైన క్రిమినల్ మైండ్ ఉన్న మనుషులు. త్వరగా తీసుకెళ్ళి లోన పడేయండి.
మీ ఇంటి కోడల పిల్లను కష్టాలు పెట్టారు. అంతేకాకుండా ఆవిడ ఆస్తి కాజేయడం కోసం ప్లాన్ చేశారు. ఇప్పుడేంటంటే ఇక్కడ జరుగుతున్న వివాహాన్ని ఆపడానికి ట్రై చేస్తున్నారు. మిమ్మల్ని మూడు సెక్షన్ల లోన్ దోసేస్తారు. నడవండి స్టేషన్కి.
ఇన్స్పెక్టర్ సార్, మాకు ఈ ఆస్తి వద్దు, చుట్టరికేం వద్దు సార్, ఇలా వదిలేయండి సార్. ఇక్కడి నుంచి ఇలాగే మా ఊరు వెళ్ళిపోతాం సార్.
అయ్యా, మా ఇద్దరిలో ఎవరో ఒకరు శిక్ష అనుభవిస్తే సరిపోద్ది కదా. ఆ శిక్ష ఏదో ఆయనకే వేసేయండి, నేను ఊరికి పారిపోతాను. ఏమండి, మీరు జైల్లో ఉన్నప్పుడు నేను మిమ్మల్ని చూడటానికి వస్తానులేండి.
నీ దుంపదగా ఆస్తి కోసం అడ్డమైన వెధవడియాలన్నీ ఇచ్చిందేమో నువ్వా? ఇప్పుడు నన్ను మాత్రం అప్పచెప్పాలనుకున్నావా? కుదరదు, నువ్వు నాతోరా.
సో ఇద్దరు ముందు పోలీస్ స్టేషన్కి వచ్చి మీ గొడవ తేల్చుకోండి. నడవండి.
అంతా ముదనష్టపు సచ్చినోడి వల్లే వచ్చింది.
ఆ పార్టీ మీకంటే ముందే ఇక్కడికి వచ్చి తన్నులు తిని పోయేళ్ళే.
ఎవరు రంగా ఎక్కువ నెంబర్ త్రీ?
వాడు గాడిద గురీజీ, వాడికి నేనే నాలుగు తగిలించి తరిమేశాను. అర్జెంటుగా వీళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్ తీసుకుపోండి. ఇక్కడ పని అవగానే నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తాను సార్.
సరే సరే నడవండి.
ఏం నిద్రపోతున్నారా? నడవండి నడవండి.
ఆ.
అబ్బా,
శారదా, నీకోసమే వెతుకుతున్నాను.
ఏమిటి వదినా?
ఈవేళ పిల్లా పిల్లాడు ఇక్కడే ఉంటారు కదా?
అవును, ఇక్కడ ఉండడానికే ఏర్పాటు చేశాం.
ఇంటికి తీసుకెళ్లి పాలు పళ్ళు ఇవ్వాలి. ఇప్పుడు బయలుదేరితేనే టైం సరిగా ఉంటుంది. అందుకే నీకోసం వెతుకుతున్నా.
కారు రెడీగా ఉంది, మనం ఇప్పుడే బయలుదేరాలి. కాస్తుండండి, ఇది పెట్టేసి వస్తాను.
సరే.
సిస్టర్, నేను మీ ఇంటికి వచ్చిన గెస్ట్ని, కనీసం భోజనం చేస్తావా అని ఒక మాట అని అడిగావా?
నేను నిన్ను అడిగే పనే లేదు. ఏమన్నా ఏదో అవసరానికి ఆటో తీయమంటే నన్ను ఇంకో ఆటో చూసుకోమంటావా? ఇంకెప్పుడు నేను నీతో మాట్లాడే పని లేదు, నీ ఆటోలో ఎక్కే పనే లేదు.
ఎందుకు సిస్టర్ కోపడతావు? అసలు ఏం జరిగిందో తెలుసా నీకు?